ఓం నమ శివాయ YouTube channel common man power మార్పు ప్రోగ్రామ్కి స్వాగతం. వీడియో చూస్తున్న వాళ్ళందరికీ thank you, thank you very much. ప్రతి వారం నేను చెప్పేదే ఇది. సో ఈ వారం ఏంటి అంటే మన మిడిల్ క్లాస్ వాటి యొక్క డెవలప్మెంటు, అంటే మిడిల్ క్లాస్ మన భారతదేశంలో చాలా ఎక్కువ మంది ఉన్నారు. Middle class, below middle class, rich వాళ్ళు అని చెప్పని అనేది మనకి రిచ్, బాగా రిచ్, రిచెస్ట్ అని చెప్పని అనే దాని మీద మనం తీసుకున్నామంటే ఒక రకంగా చెప్పాలి అంటే వేలల్లోనే ఉన్నారు. సో ఆ వేలల్లో ఉన్న వాళ్ళు ఎవరెవరు, ఏ ఏ సెక్టార్కి సంబంధించిన వాళ్ళు అని చెప్పని అనే దాని మీద తీసుకున్నామంటే, ఎందుకంటే మిడిల్ క్లాస్ గురించి అని చెప్పని అనేసి చెప్పటానికి రీజను, మిడిల్ క్లాస్ వాళ్ళు బాగుపడితే కానీ దేశం డెవలప్మెంట్ అనేది రాదు. దేశంలో కడుతున్నటువంటి ట్యాక్సులు, డైరెక్ట్ ఇండైరెక్ట్ ట్యాక్సెస్ ఇంకోటి అనేది ఎక్కువ మటుకు మిడిల్ క్లాస్ వాళ్ళు ఎంప్లాయీస్, గవర్నమెంట్ ఎంప్లాయీస్, లేదు సాఫ్ట్వేర్ కంపెనీ వాళ్ళు, కార్పొరేట్ కంపెనీ వాళ్ళు, ఎంఎన్సీ కంపెనీలలో పనిచేస్తున్న వాళ్ళు, ఇంకోళ్ళు అనేసి ముక్కు పిండి మరీ ట్యాక్సులు వసూలు చేస్తున్నారు. ఇంకా మిగతా వాళ్ళు ఎంత మటుకు కడుతున్నారు ఏంటి అనేది అది అందరికీ తెలిసిందే. మిగతా వాళ్ళు ఇన్ the sense ఎవరెవరు అనేది ఇప్పుడు నేను లిస్ట్ చదువుతాను చూడండి. ఎందుకంటే రిచ్ పర్సన్స్ అంటే బాగా రిచ్ బాగా రిచ్గా ఉన్న కుటుంబాలకి చావంటే భయం. మిడిల్ క్లాస్ కంటే తక్కువ ఉన్న వాళ్ళకి, అంటే బీపీఎల్ బిలో పావర్టీ లైన్లో ఉన్న వాళ్ళకి బ్రతుకంటే భయం. ఎలా బ్రతకాలి, రేపేంటి, రేపు ఉన్నాము అంటే నేనేంటి, నా ఒక మా డైలీ దీనికి అనేసి నా రోజు ఎట్లా గడుస్తుంది, నా పిల్లల భవిష్యత్తు ఏంటి, ఇంకోటి ఏంటి అని చెప్పని అనే దాని మీద వాళ్ళది. అప్పర్ సైడ్ ఆ రకంగా ఉంది, లోయర్ సైడ్ ఈ రకంగా ఉంది. మిడిల్ క్లాస్ ఏ రకంగా ఉంది అంటే చావంటేనో భయము, బతుకంటేనో భయము, లేదో జీవితం అంటే భయం, బాధ్యతలు ఎక్సెట్రా ఎక్సెట్రా. అది పిల్లల బాధ్యత కావచ్చు, తల్లిదండ్రుల బాధ్యత కావచ్చు, సొసైటీలో ఉన్నటువంటి సమస్యలతోటి కావచ్చు, లేదు అని చెప్పనంటే కనుక పర్సనల్ సమస్యలు కావచ్చు, ఉద్యోగం వ్యాపారం ఏది చేసుకుంటున్నా కానీ వాటి నుండి వచ్చే సమస్యలు కావచ్చు. సో ప్రతి ఒక్కటి చుట్టూ తిరిగి మళ్ళీ డబ్బు దగ్గరికే వచ్చి ఆగుతుందన్నమాట ప్రతి ఒక్కళ్ళ లైఫ్. ఎందుకోసమో అని చెప్పనంటే డబ్బు ఎక్కువ ఎక్కువ డబ్బు ట్రాన్సాక్షన్స్ అంటే డబ్బు మార్పిడి ఎక్కడెక్కడైతే ఉంటుందో, ఎన్ని సెక్టార్స్లో ఉంటుందో అక్కడ ఖచ్చితంగా మోసం అనేది ఉంటుంది. అది ఎంత పర్సంటేజ్ అని చెప్పనంటే మ్యాక్సిమంలో మ్యాక్సిమము ఎక్కడి దాకా వెళ్ళిపోయింది అంటే నైంటీ నైన్ పర్సెంట్ మోసము అని చెప్పననే దాని మీదే జరుగుతుంది. అది ఫస్ట్ ఫస్ట్ కేటగిరీ తీసుకున్నాము అని చెప్పనంటే మనకి రాజకీయం, రాజకీయ పార్టీలు, రాజకీయ నాయకులు వాళ్ళు గెలిచినటువంటి ఎమ్మెల్యేని బేస్ చేసుకొని అని చెప్పననేసి గవర్నమెంట్ ఫామ్ చేస్తే ఆ పార్టీకి సంబంధించింది. ఆ తర్వాత వాళ్ళు ఇంట్రడ్యూస్ చేసేటువంటి స్కీమ్స్ ఎక్సెట్రా ఎక్సెట్రా ఇవన్నీ ఒకవైపు. మనీ ట్రాన్సాక్షన్స్ ఎక్కువగా ఉండేటువంటి సెక్టార్స్ ఇవన్నీ. ఎందుకంటే రాజకీయాలలో డబ్బు అనేది చాలా ఎక్కువగా ఫ్లో అవుతూ ఉంటుందన్నమాట. ఆ తర్వాత వచ్చేసి గవర్నమెంట్ ఆఫీస్లో, గవర్నమెంట్ స్కీమ్స్, గవర్నమెంట్ ఆఫీసర్లు, అది ఎవరైనా తీసుకోండి, కింది నుంచి పై దాకా ఎవరిని తీసుకున్నా కానీ గవర్నమెంట్ ఆఫీసులలో జరిగేటువంటి మోసాలు, లేదు మో మోసాలని నేను చెప్పను, లంచాలు లేదు అని చెప్పనంటే గిఫ్ట్స్ రూపంలో తీసుకుంటున్నది డబ్బులు, లేదు మందు, లేదు మగువ, ఇట్లా చాలా రకాలుగా వాళ్ళ వాళ్ళ అవసరాన్ని బట్టి అనేసి ఈ ప్రైవేట్ కంపెనీ వాళ్ళు లేదు ఇండివిజువల్స్ వాళ్ళు వాళ్ళ అవసరాలు తీరుస్తారు, వాళ్ళ పనులు చేయించుకుంటారు, అయిపోతుంది అక్కడికి. గవర్నమెంట్ స్కీమ్స్ తోటి అని చెప్పని అనేసి ఆ రకంగా ఉంది. అది స్టేట్ గవర్నమెంట్ తీసుకున్నా సెంట్రల్ గవర్నమెంట్ తీసుకున్నా ఆ రకంగానే ఉంది. మూడు వచ్చేసి సినిమాలు. సినిమా వాళ్ళ గురించి అనేసి నేను లాస్ట్ రెండు వీడియోలు చేశాను. సో మా సినిమా ఇండస్ట్రీలో వాళ్ళకి సినిమాలో కూడా షూటింగ్ అప్పుడు ట్రావెలింగ్ ఎక్సెట్రా ఎక్సెట్రా అన్నీ ఫ్రీ అనేసి. ఈవెన్ సినిమా షూటింగ్లో కూడా సినిమా మనం చూస్తున్నప్పుడు మనం ఓ దగ్గర నుంచి ఇంకో దగ్గరికి వెళ్ళాలి అని చెప్పనంటే మనం బస్సుకి పెట్రోల్కి, బండిలో పెట్రోల్కి, కార్లో పెట్రోల్కి, రైలు ఛార్జీలు అనేసి మనం వెతుక్కుంటాం. వాళ్ళకి ఆ అవసరం లేదు, ఎదురుకుండా వాళ్ళ కార్ రెడీగా ఉంటుంది. వేరే ఊరు వెళ్ళాలి అంటే వెళ్ళిపోతారు, బైకులు రెడీగా ఉంటాయి, అక్కడ పక్కన పార్క్ చేస్తున్న బైకులు కూడా తీసుకొని వెళ్ళిపోతారు. ఈ షూటింగ్లలో నేను చెప్పే సినిమాలో మనకు చూపించే షూటింగ్ల గురించి. విదేశాలకు వెళ్ళాలి అంటే ఫ్లైట్ ఎక్కేస్తారు, వెళ్ళిపోతారు. టికెట్ కొన్నాడా లేదా, వీసా ఉందా లేదా, ఇంకోటి అంత ఎర్రి పుష్పాలని చేసి చూపిస్తూ ఉంటారు. సో మా దాన్ని మనం చూసి కొంతమంది, మనం కాదు నేను కాదు, కొంతమంది చూసి ఓ విజిల్స్ వేసి చప్పట్లు కొట్టి కాగితాలు ఎగిరేసి చొక్కాలు చించుకొని కొన్ని సందర్భాల్లో చనిపోయి హాస్పిటల్లో పడి కాళ్ళు చేతులు ఇరగొట్టుకొని ఇవన్నీ కూడా చేస్తున్నారు. నాలుగు వచ్చేసి స్పోర్ట్స్. స్పోర్ట్స్కి తీసుకున్నామంటే ఇండియాలో ఎక్కువగా మనకి ఫేమస్ అయినటువంటి ఆట క్రికెట్. సో క్రికెట్, ఆ తర్వాత ఇంకా మిగతావి చాలా వస్తాయి. ఎక్కువగా క్రికెట్ మీద అని చెప్పను అనేసి ఐపీఎల్ మ్యాచ్లని, ఇంటర్నేషనల్ మ్యాచ్లని, ఇంకోటని, ఆ స్టేడియంలో మ్యాచ్లు చూడటానికి వెళ్ళేవాళ్ళు ఇంకోళ్ళు అని చెప్పను అనేసి. సో మా నెక్స్ట్ వచ్చేసి రియల్ ఎస్టేట్. రియల్ ఎస్టేట్కి తీసుకున్నామంటే ప్లాట్లు, ఫ్లాట్లు, విల్లాస్, ఎక్సెట్రా ఎక్సెట్రా ఏవైతే కట్టినవి ఓపెన్ దీని మీద ఇస్తున్నవి అక్కడ కూడా మోసాలు ఉన్నాయి. నైంటీ నైన్ పర్సెంట్ ఇప్పుడు నేను చెప్తున్నవన్నీ కూడా అన్ని సెక్టార్స్లో కూడా మోసం అనేది ఖచ్చితంగా ఉంది. చాలా హై రేంజ్లో, హై లెవెల్లో మోసం జరుగుతుంది. అది జరిగేదాకా మనం తెలుసుకోలేము, జరిగినా కానీ ఏమీ చేయలేము. అది ఇది రియల్ ఎస్టేట్ దాని మీద అనేది విల్లాలు, ప్లాట్లు. ఆ తర్వాత ఇంటీరియర్ డిజైనర్స్, ఇంటీరియర్ డిజైనర్స్ ఇంకోటి అని చెప్పని అనే దాని మీద నేను టూ వీక్స్ బ్యాక్ దాని మీద అనేది మాకు తెలిసిన వాళ్ళే మా వంకా సుబ్రహ్మణ్యం అని చెప్పని అనే అతని గురించి చెప్పడం జరిగింది. అతనికి డబ్బులు ఇచ్చారు, చాలామంది దగ్గర తీసుకున్నాడు, పారిపోయాడు ఇంకోటి అనేసి. అది ఇప్పుడుది కాదు, రీసెంట్గా జరిగిన ఇష్యూ కాదు. అతని మీద మూడు సంవత్సరాల నుంచి కేసులు ఉన్నాయట. మరి పోలీస్ డిపార్ట్మెంట్ ఏం చేస్తుంది నాకు అర్థం కాలేదు. ఓ దగ్గర చాలా పోలీస్ స్టేషన్లలో కేసులు అవన్నీ కూడా ఎఫ్ఐఆర్లు ఫైల్ అయినాయి. కోర్టుకు వెళ్తున్నాడా లేదా, లేదో అడ్వకేట్ని పెట్టుకుని ఉంటాడు. ఎందుకంటే ఫోర్ ట్వంటీ నా కొడుకు కాబట్టి అందరినీ మోసాలు చేసి బతకటమే కాబట్టి. వాడే కాదు, ఈవెన్ వాడు ఫ్యామిలీ కూడా అట్లాగే ఉంది. ఇంటికి వెళ్ళి ఎంక్వైరీ చేసి చుట్టుపక్కల అన్నీ చేస్తే వాడి మిస్సెస్ ఆ రకంగానే మొండిగా మాట్లాడటము, వాళ్ళ సిస్టరు ఆ రకంగానే మొండిగా మాట్లాడటము. వీడైతే ఎస్కేప్ మనిషి. ప్రాపరు వీడిది నెల్లూరు. నెల్లూరులో ఈ వంకా సుబ్రహ్మణ్యం అనే వాళ్ళ అమ్మ నాన్న పచ్చళ్ళు, ఈ కారపొళ్ళు ఇట్లాంటివి చేసుకొని వాళ్ళు అమ్ముకొని వాళ్ళు బతుకుతూ ఉంటారు అక్కడ. వీడిక్కడ చేసేటువంటి మోసాల గురించి దాని గురించి వాళ్ళకి తెలుసా తెలీదా మనకు తెలీదు. సో వాళ్ళ ఇంట్లో ఫ్యామిలీ కూడా ఆ రకంగా మొద్దుబారిపోయారు, మొండిబారిపోయారు. ఏవైతే అదైంది చూసుకుందాము ఇంకోటి అని చెప్పని అనే దాని మీద. దీని అన్నిటికీ కారణం ఏంటి అని చెప్పనంటే మన ఐపీసీలో ఉన్నటువంటి లొసుగులే అనుకోండి, లోపాలే అనుకోండి, ఏవైనా అనుకోండి. సో అది ఆ తర్వాత వచ్చేసి నెక్స్ట్ దీని మీద తీసుకున్నాము అని చెప్పనంటే పోలీస్ డిపార్ట్మెంటు, కోర్టులు. సో ఇక్కడ కూడా మనకి డబ్బులు ఖర్చు ఇంకోటి అని చెప్పని అనేది ఎక్కువగానే ఉంటుంది. ఆ లైన్లోకి వెళ్ళిన వాళ్ళకే తెలుస్తుంది. సో మోసం చేసి ఓ వంద కోట్లు కొట్టేశాడు అని చెప్పని అన్నప్పుడు వాడు ఐదు కోట్లు ఖర్చు పెట్టడానికి అనేసి వాడు వెనక్కి వెళ్ళడు. అదే సామాన్యుడికి, మిడిల్ క్లాస్ వాడికి ఐదు కోట్లు అంటే జీవితంలో ఎప్పటికీ సంపాదించుకోలేనటువంటి డబ్బు అది. సో మా ఆ రకంగా ఉంది. ఆ తర్వాత వచ్చేసి ఎడ్యుకేషన్. ఎడ్యుకేషన్ మీద తీసుకున్నాం అంటే తెలిసిందే, కార్పొరేట్ స్కూళ్ళు, కార్పొరేట్ కాలేజీలు ఇంకోటి అనేసి ఫీజులు ఏ రకంగా తీసుకుంటున్నారో, వాళ్ళు ఇచ్చే ఫెసిలిటీస్ ఏంటి, ఇంకోటి ఏంటి అనేసి. అదే రకంగా కార్పొరేట్ హాస్పిటల్స్, గవర్నమెంట్ హాస్పిటల్స్ని, గవర్నమెంట్ స్కూళ్ళని, కాలేజీలని డౌన్ చేయటానికి కారణం ఏంటి అని చెప్పనంటే కార్పొరేట్ హాస్పిటల్ హాస్పిటల్స్ని, స్కూల్స్ని, కాలేజెస్ని ఈ మినిస్టర్లు ఏ పార్టీ నుంచి అయినా తీసుకోండి, ఈ మినిస్టర్లు ఎమ్మెల్యేలు వీళ్ళకి సంబంధించినవే ఎక్కువగా డైరెక్ట్గా ఇండైరెక్ట్గా వాళ్ళవే ఉన్నాయి కాబట్టి వాళ్ళు దాన్ని ఆ రకంగానే ఏం చేస్తున్నారు, ఇండైరెక్ట్గా వాటిని నడవకుండా చేయటము, సరైన స్టాఫ్ని పెట్టకపోవటము, ఇట్లాంటివన్నీ జరుగుతూ ఉంటాయన్నమాట. సో ఇవి ఈ రకంగా తీసుకున్నాము అని చెప్పనంటే, ఆ తర్వాత వచ్చేసి నెక్స్ట్ మనం తీసుకున్నామంటే బ్యాంక్స్. బ్యాంక్స్ గురించి అని చెప్పననే దాని మీద మొన్న రీసెంట్గా ఓ హిసాబ్ బరాబర్ అని చెప్పననేసి మాధవన్ నటించినటువంటి సినిమా చూశాను నేను ఓటీటీలో. దాంట్లో చాలా కరెక్ట్గా చెప్పాడు, బ్యాంక్స్లో మనకి ట్రాన్సాక్షన్ ఛార్జెస్ అని, చెక్ బౌన్స్ ఛార్జెస్ అని, చెక్ బుక్ ఇచ్చినా ఛార్జెస్ అని, స్టేట్మెంట్ ఇచ్చినా ఛార్జెస్ అని, ఏటీఎం డెబిట్ కార్డ్ ఛార్జెస్ లేదు అని చెప్పనంటే కనుక మనకి వేరే బ్యాంకుల్లోంచి ఏటీఎం తీ ఏటీఎంలో డబ్బులు తీసాము అని చెప్పనంటే మూడు ట్రాన్సాక్షన్స్కి మించి ఇదైనాయి అంటే వాటికి సంబంధించిన ట్రాన్సాక్షన్ ఛార్జెస్ అని, లేదు లోన్ ప్రాసెసింగ్ ఫీజ్ అని, రీపేమెంట్ లేట్ రీపేమెంట్ ఛార్జెస్ అని, ఆ తర్వాత వచ్చేసి ఎక్సెట్రా ఎక్సెట్రా ఏవో వేస్తూ ఉంటాడు. ఇరవై రూపాయలు, ముప్పై రూపాయలు, నలభై రూపాయలు అని మనం పెద్దగా పట్టించుకోము. హిసాబ్ బరాబర్ అనే సినిమాలో కరెక్ట్గా చూపించాడు. ఒక్కో మనిషికి ఒక్కో రకంగా ఒకరోజు ఒకరోజు ఇంట్రెస్ట్ బ్యాంకు వాళ్ళు ఇవ్వకపోతే వాళ్ళ దగ్గర జమ అయ్యే అమౌంట్ రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలు. దాది ఏ గవర్నమెంట్కి లెక్క చెప్పే అవసరం లేదు, ఇన్కమ్ ట్యాక్స్ కట్టే అవసరం లేదు. ఆ రెండు వేల ఐదు వందల కోట్లతోటి ఆ డైరెక్టర్లు, ఎండి, ఎక్సెట్రా ఎక్సెట్రా ఆ బ్యాంకు పెట్టుకున్న వాళ్ళు వాళ్ళు ఎంజాయ్ చేస్తూ ఉంటారు అని చెప్పని అనేది కాన్సెప్ట్ నాకు చాలా బాగా నచ్చింది అది. అట్లాగే ఈ బ్యాంకుల దీని మీద తీసుకున్నాము అని చెప్పనంటే, ఏది మనకి లోన్ ఇవ్వాలి అని చెప్పనంటేనేమో ఒక మిడిల్ క్లాస్ వాడికి ఇల్లు కొనుక్కుంటామనో కారు కొనుక్కుంటామనో వంద రకాల డాక్యుమెంట్ల మీద వంద వెయ్యి సంతకాలు తీసుకుంటారు. తీసుకొని ఇచ్చేసి ఇస్తారా ఇయ్యరా తెలీదు, ముందు ప్రాసెసింగ్ ఫీజు అయితే కట్టేయండి అనేసి అంటారు. అవన్నీ కూడా వాళ్ళకి మిగిలేవే అన్నమాట. ఇవి ఈ రకంగా ఉన్నాయి. అట్లాగే ట్యాక్సేషన్ డిపార్ట్మెంట్, ట్యాక్సేషన్ జిఎస్టీ లేదు ఇంకా మిగతావి సర్వీస్ ట్యాక్స్ అని, సేల్స్ ట్యాక్స్ అని, ఎక్సెట్రా ఎక్సెట్రా ఇవన్నీ చాలా వస్తాయి ట్యాక్సుల్లో, డైరెక్ట్ ఇండైరెక్ట్. దీంట్లో ఇందాక చెప్పినట్టు మిడిల్ క్లాస్ వాళ్ళ దగ్గర అని చెప్పని అనేది ముక్కుపిండి వసూలు చేస్తున్నారు. పెద్దోడు ఎవడు కూడా హండ్రెడ్ పర్సెంట్ ట్యాక్సులు కట్టట్లేదు. కట్టకుండా ఉండటానికి అని చెప్పని అనేది వాళ్ళ దగ్గర చాలా ఏమంటారు తప్పియటానికి లేదు తప్పుడు లెక్కలు చూపించటానికి అని చెప్పని అనేసి చాలామంది వాళ్ళ దగ్గర ఉంటారు. ఇందాక చెప్పినట్టు వంద కోట్ల మిగిల్చుకోవటానికి అని చెప్పని అనే దాని మీద తప్పుడు లెక్కలు లేకపోతే ఇంకోటి అనేసి చూపించారు అంటే ఐదు కోట్లు వాళ్ళు ఖర్చు చేయటానికి వెనక్కి వెళ్ళరు. వాళ్ళే కాదు, ఈవెన్ నేనున్నా కానీ నేను చేయగలను అది. ఆ తర్వాత వచ్చేసి మనకి షేర్ మార్కెట్. షేర్ మార్కెట్ ప్రతిరోజు up and down up and down అవుతూ ఉంటుంది, ఇంకోటి అని చెప్పని అనే దాని మీద అనుకుంటూ ఉంటాం. అట్లాగే ఇన్సూరెన్స్ కట్టించుకునేటప్పుడు మీకు అన్నిటికీ క్లెయిమ్ వస్తుందండి అంటారు. తీరా మనకి ఏదన్నా ప్రాబ్లం వచ్చి హెల్త్ ఇన్సూరెన్స్ కావచ్చు, లైఫ్ ఇన్సూరెన్స్ కావచ్చు, వెహికల్ ఇన్సూరెన్స్ కావచ్చు, ఎక్సెట్రా కావచ్చు, వాళ్ళు ఇచ్చేది సిక్స్టీ ఫైవ్ నుంచి సెవెంటీ ఫైవ్ సెవెంటీ పర్సెంట్కి మించి ఏ ఒక్కళ్ళకి ఇచ్చింది లేదు. థర్టీ పర్సెంట్ వాళ్ళు మిగుల్చుకుంటారు, చెప్పటం మట్టుకే ఉంటుంది అది. ఏమన్నంటే ఆ గో గోపాల గోపాల సినిమాలో చూపించినట్టుగా యాక్ట్ ఆఫ్ గాడ్ అని చెప్పని అనే దాని మీద అనేది అసలు ఇయ్యము అనేసి కొంత, లేదు అని చెప్పనంటే తక్కువ ఇస్తాము ఇంకోటి అని చెప్పని అనేది. అట్లాగే గోల్డ్ మార్కెట్, గోల్డ్ మార్కెట్ తీసుకున్నామంటే గోల్డ్ కూడా ప్రతిరోజు కూరగాయల మార్కెట్ లాగా అని చెప్పని అనేది ఫ్లక్చువేట్ అవుతూనే ఉంటుంది. అట్లాగే petrol petrol crude oil crude oil నుంచి తీసుకుందాం. ఆయిల్ దీని మీద అనేది వేరే దేశాల నుంచి మనం ఇంపోర్ట్ చేసుకుంటూ ఉంటాము ఇండియాకి. ఆ రకంగా ఆయిల్, క్రూడ్ ఆయిల్ నుంచి petrol, diesel, white petrol, grease, etcetera etcetera ఎన్నో రకాల బై ప్రోడక్ట్స్ తీస్తారు. దాంట్లో మెయిన్గా తీసేది పెట్రోలు, డీజిల్. ఇది అయిన తర్వాత ఇండస్ట్రీస్ ఇండస్ట్రీస్ ఏ ఇండస్ట్రీ అయినా తీసుకోండి, manufacturing unit, food products, computers, tyres, etcetera etcetera ఇవన్నీ కలుపుకున్నాము అంటే ఇండియాలో కొన్ని వేలల్లోనే ఉన్నాయి ఎస్టాబ్లిష్మెంట్లు, పెద్ద పెద్దవి నేను చెప్పేది. కానీ పనిచేసే వర్కర్స్ కోట్లల్లో ఉన్నారు. సో ఈ కోట్లల్లో ఉన్న వాళ్ళని పైకి ఎవరు రాణిస్తారు? ఎవరు ఎందుకు రాణిస్తారు? రానిరు. వర్కర్ని వర్కర్గానే చూస్తారు. వాడిని ఎప్పుడూ ఎవరు కూడా పైకి తీసుకొద్దాము, జీతం పెంచుదాము, ఫెసిలిటీస్ ఇద్దాము, కార్పొరేట్ కంపెనీస్ కావచ్చు, ఎంఎన్సీ కంపెనీస్ కావచ్చు, వాళ్ళకి కావాల్సినటువంటి పిల్లలకి వాళ్ళకి అని చెప్పని అనేసి ఎడ్యుకేషన్, హెల్త్ ప్రొవైడ్ చేద్దాము, కంపెనీ భరిస్తుంది ఆ డబ్బులు అని చెప్పని చెప్పే కంపెనీలు చాలా తక్కువగా ఉన్నాయి. ఉన్నా కానీ అవి చాలా లిమిటెడ్గా వాళ్ళకి ఎవ్రీ ఇయర్కి ఇచ్చేటువంటి అమౌంట్ ఉంటుంది. మిగతాదంతా కూడా వీళ్ళే కట్టుకోవాల్సి వస్తుంది, ఎంప్లాయీసే కట్టుకోవాలి. సో ఈ రకంగా ఉన్నది అని చెప్పనంటే ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీ ఏ రకంగా ముందుకెళ్తుంది, ఏ రకంగా బాగుపడుతుంది, ఏ రకంగా డబ్బున్న వాళ్ళ లిస్టులోకి వెళ్తారు, అది జరిగే పని కాదు. సో దీనికి ఒక స్కీమ్ ప్రకారము, ఒక స్ట్రాటజీ ప్రకారము ఇది చేయాల్సి వస్తుంది. అది చేసిన రోజే మిడిల్ క్లాస్ బతుకులో కనీసం చదువుకున్న వాళ్ళు, చదువుకున్న స్టూడెంట్లు, తెలివిగల స్టూడెంట్లు, సిన్సియర్గా వర్క్ చేసే స్టూడెంట్లు గొప్పోళ్ళు అవ్వటానికి అవకాశం ఉంది. లేదు అంటే కనుక ఇది ఇంతే, ఇంకా డౌన్కే వెళ్తారు కానీ పైకి రారు. అది ఓకేనా? ఆలోచించండి అందరూ, మిడిల్ క్లాస్ వాళ్ళందరూ ఆలోచించండి. ఇప్పుడు నేను చెప్పినవి కేవలం కొన్ని మాటకే, కొన్ని సెక్టార్స్ నుంచే నేను చెప్పింది, మిగతావి చాలా ఉన్నాయి. సో కాబట్టి దీంట్లో ప్రతి ఒక్కళ్ళు వీడియో చూస్తున్న వాళ్ళల్లో నేను చెప్పినటువంటి సెక్టార్లో ఎక్కడో చోట ఫిక్స్ అయిన వాళ్ళే ఉంటారు, అది చూసుకోండి. డైలీ లేబరు డైలీ లేబర్ దగ్గర నుంచి తీసుకున్నాము అని చెప్పనంటే అది. సో ఓం నమో వెంకటేశాయ. మంచి వాళ్ళందరూ బాగుండాలి, మంచి వాళ్ళే బాగుండాలి. Thank you, thank you very much.